రెండు రోజుల క్రితం మా అత్తోళ్ళ ఇంటికి వెళ్ళి ఏసీ వేసుకొని ఎండలు కాసని చెప్పి చల్లగా పడుకో ఉంటే అండ్ బయట సౌండ్ వస్తా ఉంది. ఏందబ్బా అని చెప్పి చూస్తే వర్షం అయితే దుమ్ములు లేసిపోతా ఉంది అసలుకి. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. ఎండలైతే ఒక ఫోర్ డేస్ దాకా బాగా ఎండలు గట్టిగా కొట్టాయన్నమాట. అందువల్ల అయితే అప్పటికప్పటికి క్లైమేట్ చేంజ్ అయిపోయి వర్షం అయితే పడడం స్టార్ట్ అయింది. చాలా చాలా వర్షం అయితే చూడ్డానికి చాలా బాగుంది. ఎందుకంటే ఈ ఎండల ప్రాంతాన్నప్పుడు వర్షం పడితే ఆ జల్నీస్ ఆ వెదర్కి సూపర్గా ఉంటుంది. అది ఎవరికైనా తెలిసిందే. బైక్ చూస్తే అక్కడ పెట్టేసి ఇక్కడైతే ఉన్నాం. ఏసీ కాడ ఆపేసాం దెబ్బకు వర్షం పడుతుందని చెప్పి. చూడండి నా చేతుల పైన ఆ చినుకులు పడుతూ ఉంటే చాలా చల్లగా, అదే విధంగా కొద్దిగా మొహం తడుపుకున్నా. సో చాలా బాగుంది ఆ గాలి, వెదర్ గాలి వచ్చేది. ఇది ఈ వీడియో వర్షం పడినప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది నాకు. చూడండి మొత్తం అక్కడ నిమ్మ తోట అయితే ఉంది ముందర. ఇది మా అత్తోళ్ళ ఇల్లు అనమాట. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.